శ్రద్ధగా వినండి. నేనైతే దేవుని కొరకు ఇలాగే ఉంటాను, ఎవరేమనుకున్నా నేను దేవుని కోసం ఇలాగే ఉంటాను అనే తీర్మానం ప్రతి విశ్వాసికి కావాలి, సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకు కావాలి. నేను ఇలాగే ఉంటాను. అయితే మనకు నచ్చినట్లు ఉండడం కాదు, నేనైతే ఆయనను ఘనపరిచేటట్లే ఉంటాను, నా వల్ల ఆయనకు మహిమ కలిగేటట్లే ఉంటాను. నిర్గమకాండం 32వ అధ్యాయం 10వ వచనంలో దేవుడు మోషేతో మాట్లాడుతూ, మోషే, ఇశ్రాయేలు ప్రజలపైన నాకు కోపం వచ్చింది, కాబట్టి నువ్వు ఊరుకొండు, నా కోపం వారి మీద మండనివ్వు, నీవు పక్కకు తొలగంటాడు. మోషే, నువ్వు పక్కకు జరుగు, నా కోపం వారి మీద మండనివ్వు, వారిని నేను నాశనం చేస్తాను, నీ నుండి ఓ కొత్త జనాన్ని కలిగిస్తాను. అప్పుడు మోషే ఏమన్నాడు తెలుసా? బాధ్యత కలిగిన మోషే, దేవుడైన యెహోవా, అయ్యా నువ్వు చాలా బలంతో మహాకార్యములతో ప్రజల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చావు, ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించావు కదా, వారిని ఇదే అరణ్యంలో నువ్వు గాని నాశనం చేస్తే చెడ్డ పేరు మోషేకు కాదయ్యా, మోషే దేవుడు అయిన నీకే చెడ్డ పేరు. ఇప్పుడు మోషే ఎవరి గురించి ఆలోచిస్తున్నట్టు? దేవుని గురించి ఆలోచిస్తున్నాడు. మనం మన గురించి ఆలోచిస్తాం, కానీ మోషే దేవుని గురించి ఆలోచిస్తున్నాడు. నేనైతే నాకు నచ్చింది కాదు, నా దేవుడవైన నీకు నచ్చిందాన్నే చేయడానికి ఇష్టపడతాను. నేనైతే ఇలాగే ఉంటానని మిమ్మల్ని మీరు సమర్పించుకోండి. నేను అదే స్టేట్మెంట్ రిపీట్ చేస్తున్నాను. నిన్ను నీవు దేవునికి అప్పగించుకొని చూడు, దేవుడు తనను తాను నీ జీవితంలో ఖచ్చితంగా అప్పగించుకొని చూపిస్తాడు. ఆమేన్. నీ పరిధిలో, నీ మనస్సులో దేవుడు నీకు చాలా దగ్గరగా ఉంటాడు. పిలిచిన వెంటనే పలికే అంత దగ్గరగా. దేవుడు స్నేహితుడిగా ఉండాలనుకుంటున్నాడు, అధికారిగా కాదు. దేవుడు మనకు అధికారిగా ఉండాలనుకోవట్లేదు, మనకు స్నేహితుడై ఉండాలనుకుంటున్నాడు. బైబిల్ ఏమంటుందో తెలుసా? దాసుడు యజమానుడు చేసేది ఏమిటో తెలుసుకోలేడంట. ఎందుకంటే దాసునికి యజమాని ఏమి చెప్పడు. అయితే నేను మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని పిలుస్తున్నాను. అంటే దాని అర్థం ఏమిటంటే నేను చేసేదంతా మీకు చెప్పాలనుకుంటున్నాను అన్నాడు. దేవుడు చేసేదేమిటో మనకు తెలియాలి, అప్పుడు మనం స్నేహితులమవుతాం ఆయనకి. మనం నిజంగా ఆయనకు స్నేహితులమైతే పిలిచిన వెంటనే పలికే అంత దగ్గరగా ఉంటాడు. ఒక మాట చెప్పనా, మీలో ఎంతమందికి వ్యక్తిగతంగా ప్రార్థనా గది ప్రతిష్ఠించే అలవాటు ఉందో వారందరూ కూడా తప్పకుండా గుర్తుంచుకోండి. మన ప్రార్థనా గదిలోనికి మన పర్మిషన్ లేకుండా దేవుడు వస్తాడు, కానీ మన పర్మిషన్ లేకుండా దేవుడు తిరిగి మన ప్రార్థన గదిలోంచి బయటికి వెళ్ళకూడదు. అడగాలి మనల్ని, అరే నాన్న ఇంకా ఏమైనా మాట్లాడతావా, వెళ్ళమంటావా? ఆయన అంత దగ్గరగా ఉండాలనుకుంటున్నాడు మనతో. ఇంకా ఏమైనా మాట్లాడతావా, నీ మాటలన్నీ అయిపోతే నేను వెళ్తాను. యాకోబుతో ఏమంటాడు? తెల్లవారుతుంది నన్ను పోనిమ్ము, వెళ్ళిపోవచ్చు కదా, ఆయన సర్వశక్తిమంతుడు దేవుడు. ఇలా చిటికేసేంత లోపల వెళ్ళిపోతాడు, ఉన్న చోటే వెళ్ళిపోగలడు, మాయమైపోగలడు. కానీ అలా చేయట్లేదు. యాకోబు ఆశీర్వదిస్తే తప్ప పోనివ్వని అంటున్నావు, తెల్లవారిపోతుంది నన్ను పోనివ్వు, నాతో పోరాడుతున్నావు, సరే ఇంకా సమయం అయిపోతుంది నన్ను పోనివ్వు. యాకోబు అంటాడు, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే పోనిస్తాను. దేవుడు ఎందుకు యాకోబు పర్మిషన్ అడుగుతున్నాడు? చెప్పనా? అది తండ్రి కొడుకుల బంధం, తండ్రి కొడుకుల బంధం అది, తండ్రి కొడుకుల బంధం అది. మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. తండ్రి ఒకరోజు ఆలస్యంగా ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది. చాలా చిన్న బిడ్డ, 5 సంవత్సరాల పిల్లోడు ఉన్నాడు. అప్పటికే అరగంట ఆలస్యం అయిపోయిందని హడావిడి హడావిడిగా తండ్రి బ్యాగ్ పట్టుకొని బయలుదేరుతుంటే అంతలో ఆ 5 సంవత్సరాల పిల్లోడు బుడిబుడి అడుగులు వేస్తూ వేస్తూ వచ్చేసి తండ్రికి అడ్డుపడ్డాడు. తండ్రి బ్యాగ్ పట్టేసుకున్నాడు. చిన్ని చిన్ని మాటలు పలుకుతున్నాడు, నాన్న నాన్న అని. తండ్రి అంత స్పీడ్గా వేగంగా వెళ్ళేవాడు కూడా ఒక క్షణం ఆగిపోతాడు. అరే నాన్న నన్ను వెళ్ళనీరా. బతిమాలతాడా? బతిమాలడా? ఎంత హడావిడున్నా బ్యాగ్ అలా పక్కన పెట్టి వాణ్ణి దగ్గర తీసుకుని, అసలు ఉద్యోగం చేసేదే, సంపాదించేదే, కష్టపడేదే ఫ్యామిలీ కోసం. వాళ్ళని నిర్లక్ష్యం చేసి బయటికి వెళ్ళి ఏం సాధిస్తాం? సంపాదించిందంతా మరలా వాళ్ళ కోసమే కదా, వాళ్ళ సంతోషం కోసమే. అయితే అదే సంతోషం ముందొచ్చినప్పుడు ముందు దాన్ని అనుభవిస్తాం మనం. అదే నిజమైన కుటుంబం కూడా. పక్కన పని పక్కన పెట్టి, బ్యాగ్ పక్కన పెట్టి కొద్దిసేపు వాడిని ఎత్తుకొని ముద్దాడి బతిమాలతాడు, నన్ను వెళ్ళనీరా, వచ్చేప్పుడు నీకోసం బొమ్మలు తెస్తాను, చాక్లెట్ తెస్తాను, అన్నీ చెప్తాను. వాడు అంటాడు. ముద్దాడి వాడిని ఒప్పించి ఆ తర్వాత వాడిని అప్పగించి వెళ్ళి మళ్ళీ వాడికి ఇచ్చిన మాట జ్ఞాపకం ఉంచుకొని వచ్చేటప్పుడు కావాల్సింది తీసుకొచ్చి మరీ ఇచ్చి ఆడిపాడతాడు. అది తండ్రి ప్రేమ, అవును కదా? తండ్రి అనుకుంటే ఆ పిల్లవాడిని అలా నెట్టేసి వెళ్ళొచ్చు, బలవంతుడు తండ్రి. వాడేమో 5 సంవత్సరాల పిల్లోడు, కానీ ఆ పని చేయడు. ఆ 5 సంవత్సరాల పిల్లోడి ప్రేమ ముందు తండ్రి బలం దిగి ప్రేమిస్తుంది. యాకోబు గెలిచాడా? దేవుడు గెలిచాడా పోరాటంలో? యాకోబు గెలిచాడు. అంటే దేవుడు అయితే ఇక్కడ ఓడిపోయాడనే పదం వాడలేం మనం. బైబుల్ ఏమని ఉంటుందంటే యాకోబు గెలిచాడు అని ఉంటుంది, పోరాడి గెలిచాడు అని ఉంటుంది. నేనేమంటానంటే తండ్రి గెలిపించి, ఆయన ఓడి గెలిపించి గెలిచాడు తండ్రి. ఎందుకంటే తండ్రికి కొడుకు గెలవడమే గొప్ప గెలుపు. కొడుకు గెలిస్తే తండ్రి గెలిచినట్టే. అందుకు తండ్రి జీవిత కాలంలో చాలాసార్లు ఓడిపోతాడు. కొడుకు సంతోషం కోసం తండ్రి చాలాసార్లు దుఃఖపడతాడు. కొడుకు జీవితంలో సక్సెస్ అవ్వాలని, కూతురు జీవితంలో గొప్పదవ్వాలని తండ్రి చాలాసార్లు అవమానాన్ని కూడా ఇష్టంగా భరిస్తాడు. ఎందుకు తెలుసా? అదంతా తండ్రికి గెలుపులో భాగమే అనుకుంటాడు. దేవుడు కూడా అంతే. ఆయన ఎంతో బలవంతుడైనా సరే నీ ప్రార్థన గదిలో నిన్ను రిక్వెస్ట్ చేస్తాడు, నాకు ఒక్క అవకాశం ఇస్తావా? ఆయన మన లోపట ఉండాలనుకుంటున్నాడు. ఒక్క మాట చెప్తాను, గుర్తుంచుకోండి. ఆత్మదేవుడు మన లోపటే ఉన్నాడు. మనమే ఆత్మదేవునితో లేము, మనం ఇంకొకరితో ఉన్నాం. మన మనస్సు, మన ఆలోచన ఇంకొకరి ఇష్టాలతో పనిచేస్తుంది. ఆయనేమో నీతో ముడిపడి ఉన్నాడు, నువ్వేమో ఇంకొకరితో ముడిపడి ఉన్నావు. ఆయనేమో నీ ప్రతి ఇష్టాన్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు, నీవు ఇంకొకరి ఇష్టాన్ని నెరవేర్చాలనుకుంటున్నావు. ఆయనేమో ఆయన కోసం నిన్ను పుట్టించాడు, నీవేమో ఇంకెవరి కోసమో పుట్టాననుకుంటున్నావు. ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. ఒక్కసారి నాకు చెప్పండి, ఇలా చేయి కదుపుతారా?
నా ప్రశ్న, ఇప్పుడు మీలో నుండి మీ ఆత్మ బయటికి వెళ్ళిపోయింది అనుకోండి, మీ శరీరం కదులుతుందా? ఏమడిగాను నేను? మీరు చేయి కదిపారు కదా, ఆత్మ మీలోంచి బయటికి వెళ్తే మీ శరీరం కదులుతుందా? కదలదు కదా. అవును, మీ శరీరం ఎక్కడ తయారైంది? తల్లి గర్భంలో. మన ఆత్మ ఎక్కడ తయారైంది? ఎవరు చేశారు? దేవుడు చేశాడు. సరే, ఆత్మను దేవుడు చేశాడు, శరీరమేమో తల్లి గర్భంలో తయారయ్యింది. ఒకవేళ దేవుడు ఆత్మను తల్లి గర్భంలో తయారైన నీ శరీరంలోనికి పంపకపోయి ఉంటే నీకంటూ ఒక శరీరం ఉండేది కాదు. మొదటి విషయం, నీకంటూ తల్లి లేదు, తండ్రి లేడు. అయితే మీకు తెలుసా, గర్భములో మీరు రూపింపబడక మునిపే మీరు సృష్టించబడి ఉన్నారు. అప్పటికి నీకు దేవుడు, దేవునికి నీవు తప్ప ఎవరూ లేరు. అప్పుడు నువ్వు దేవుణ్ణి తండ్రి అని పిలిచావు, దేవుణ్ణే అమ్మ అని పిలిచావు. నీకు అప్పుడు అమ్మ నాన్న దేవుడు మాత్రమే. ఆయన భూమి మీదకి నిన్ను పంపక మునుపు నీకు ఒక శరీరం లేనప్పుడు ఆయన తప్ప నీకు ఒక దిక్కు లేదు. ఆయనే నీ దిక్కు, ఆయనే నీ మొక్కు, ఆయన మాత్రమే నీ ముందున్నాడు. నువ్వు సృష్టించబడ్డప్పుడు ఆత్మగా చాలా చిన్నగా ఉన్నావు. ఆయన నిన్ను ఎత్తుకొని ముద్దాడాడు. చాలా రోజుల పాటు ఆయన నీతో ఆడిపాడాడు, నిన్ను విడిచుండలేకపోయాడు. ఒక క్షణం నీవు కూడా ఆయన విడిచుండలేదు, ఆయన కూడా నిన్ను విడిచుండలేదు. ప్రతి పూట ప్రతి క్షణం ఆయన నీవు కలిసి ఆడుకున్నారు, పాడుకున్నారు. ఒక టైం వచ్చింది, ఆయన నీతో అన్నాడు, నేను నిన్ను భూమిపైకి పంపించబోతున్నాను, ఒక తల్లి గర్భంలోనికి నిన్ను పంపిస్తాను, నువ్వు ఆ శరీరంలోనికి వెళ్ళాలి. అప్పుడు నువ్వు మారాను చేసావు, నేను వెళ్ళనన్నాను, నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్ళను, వారు ఎవరి దగ్గరకు నన్ను పంపిస్తావా? అప్పుడు ఆయన అన్నాడు, వారెవరో కాదు, ఇక నుంచి ఆవిడే నీకు తల్లి, అతడే నీకు తండ్రి కాబోతున్నారు. అప్పుడు నీవన్నావు, నేనేం తప్పు చేశానని నన్ను పంపిస్తున్నావు, ఎందుకు నీకు నన్ను దూరం చేయాలనుకుంటున్నావు, నేను నీతోనే ఉంటాను, నన్ను పంపించకు. ఆయన అన్నాడు, లేదు, నువ్వు వెళ్ళాలి. నువ్వు మనిషిగా జన్మిస్తే తప్ప పరలోక చట్టం, పరలోక నియమం ప్రకారంగా తిరిగి నా కుమారుడుగా కుమార్తెగా ఉండలేవు. నేను నిన్ను పంపించాలి, తప్పదు. నీకు ఇష్టం లేదు వెళ్ళడం. ఇన్నాళ్ళు నీతో కదా ఆడుకున్నాను, ఇన్నాళ్ళు నీతోనే కదా ఉన్నాను, ఇప్పుడు నిన్ను చూడకుండా నేను ఎలా ఉంటాను? అయినా వారు నన్ను విడిచిపెడతారేమో, మర్చిపోతారేమో. అప్పుడు ఆయన అన్నాడు, వారు మరచినా నేను నిన్ను మరవను. అయినా నీవు ఒప్పుకోలేదు. పదే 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 బతిమాలావు, మారాన్ చేశావు. చిన్నప్పుడు స్కూల్కి మొదటిసారి పంపినప్పుడు పిల్లలు ఎలా ఏడుస్తారు, అలాగే చిన్నప్పుడు మొదటిసారి పిల్లలు ఏడిచినట్లుగా నువ్వు కూడా అంతకంటే ఎక్కువ సార్లు దేవుని కాళ్ళు పట్టుకుని ఏడిచావు. నన్ను పంపించొద్దు, దయచేసి నన్ను పంపించొద్దు. అప్పుడు ఆయన అన్నాడు, నువ్వు వెళ్ళాలి. నేను ఒంటరి వాడిని అయిపోతానేమో అక్కడికి వెళ్ళిన తర్వాత. ఆయన అన్నాడు, నేను నిన్ను అనాథగా విడువను, నీ యొద్దకొత్తును. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను నిన్ను మర్చిపోతేను. నీ బాల్య దినములలో నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో చాలు, నేను వచ్చేస్తాను నీ దగ్గరకు అన్నాడు. ఒకవేళ నేను నిన్ను మర్చిపోతే నేను సువార్తికులను పంపిస్తాను నీ దగ్గరికి, నన్ను జ్ఞాపకం చేస్తారు. ఒకవేళ ఎప్పటికీ నేను నీ దగ్గరికి రాలేకపోతే నేనే రాబోతున్నాను. సర్వ మానవాళి కొరకు నా ప్రాణం పెట్టి సంపాదించుకుంటాను. నా పిల్లలైన మిమ్మల్ని నేను విడిచిపెట్టను. ఏ ఒక్కరు నశించుట నాకు ఇష్టం లేదు, నేను వస్తాను. ఇలా ప్రతి విషయాన్ని బుజ్జగించి అర్థమయ్యేటట్లు చెప్పి పంపిస్తుంటే మరలా ఏడుస్తావు. అప్పుడు అన్నాడు ఆయన, ఇప్పుడే కాదు, ముదిమి వచ్చు వరకు నేను నిన్ను ఎత్తుకొని ముద్దాడుతాను, నేను నిన్ను విడవను, ఎడబాయను. ఈ ఎడబాటు శాశ్వతంగా కలిసి ఉండడం కోసం కర్తవ్యం మాత్రమే.
Praise the lord. అందరికీ వందనాలు. ఆఫీస్కి ఇటీవలి కాలంలో విస్తారమైన కాల్స్ రావడాన్ని బట్టి మేము హర్షిస్తున్నాం, స్తుతిస్తున్నాం దేవుణ్ణి. సేవకులు కూడా అనేకులు మీటింగ్స్ డేట్స్ కోసం కాల్స్ చేస్తున్నారు. సో మీకు చాలా వరకు కొంత అంతరాయం కలుగుతుందని, ఫోన్స్ సమయానికి లిఫ్ట్ చేయలేకపోతున్నారని కొంత చింతిస్తున్నారనే వార్త నా వరకు వచ్చింది. చూడండి, 8500118114 ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు WCM literature department స్పందిస్తుంది. Books కోసం అయితే ఈ నంబర్కి మీరు కాల్ చేయండి. అలాగే 8500112114 ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు మీటింగ్ డీటెయిల్స్ ఇస్తారు. WCM secretary pastor Jagadish గారితో మీతో డైరెక్ట్ గా మాట్లాడిస్తారు. తమ్ముడు మీకు డేట్స్ ఇస్తారు. సో కొందరు మధ్యరాత్రి 1 గంటకి 2 గంటలకి అలా కాల్ చేస్తున్నారు. అలా కాల్ చేస్తే గుర్తుంచుకోండి, మేము యంత్రం కాదు. నిర్విరామమైనటువంటి ప్రయాణాలు, విస్తారమైన సభలు ఉంటాయి, మీరు చూస్తున్నారు. రాత్రి 10 తర్వాత మీరు కాల్ చేస్తే లిఫ్ట్ చేయడం కుదరదు. ఉదయం 10 లోపు కాల్ చేసినా లిఫ్ట్ చేయడం కుదరదు. అందరూ ఆలోచిస్తారని, అందరూ అర్థం చేసుకుంటారని ప్రభు పేరట మీకు ఈ విషయాన్ని విన్నపి.